గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయం ఏడవ భాగం. నిన్నటి వరకు మాయామాళవ గౌళరాగంలో సరళీస్వరముల నుండి అలంకారముల వరకు వివరంగా వాటి స్వరస్థానాలతో మూడు కాలములలో తెలుసుకున్నాము. అలాగే మాయామాళవ గౌళరాగ జన్యం రాగమైనటువంటి మలహరి రాగాన్ని కూడా పరిచయం చేసుకొని అందులో ఒక గీతము గానం చేసుకున్నాము. గొప్ప గొప్ప గాయకులు డెబ్బై రెండు మేళకర్త రాగాల్లో కొన్ని మేళకర్త రాగాలను తీసుకొని వాటి జన్య రాగాల్లో ఎన్నో కృతులు, కీర్తనలు, పాటలు గానం చేసుకున్నారు. మేళకర్త రాగాలు, వాటి జన్య రాగాలు కూడా నేను పరిచయం చేశాను. అయితే అందులో సంగీతము మాత్రము వినిపించలేదు. అయితే ప్రస్తుతం నేను చేస్తున్న భాగాలు కేవలం సంగీత ప్రధానంగానే చేయుచున్నాను కాబట్టి ఈరోజు మనము హరికాంబోజి రాగం మేళకర్త రాగం తీసుకుందాం. ఇరవై ఎనిమిదవ మేళకర్త రాగం. ఈ మేళకర్త రాగాన్ని పరిచయం చేసుకుంటూ ఇందులో ఉన్నటువంటి జన్య రాగాలు గానం చేసుకుందాం. ప్రస్తుతము మనం గీతాల్లో ఉన్నాం కాబట్టి జన్య రాగాలు పరిచయం చేసుకుందాం. ముందుగా హరికాంబోజి రాగం పరిచయం. సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. స షడ్జమము, రి చతుశ్రుతి రిషభము, గ అంతరగాంధారము, మా ప్రథమ శుద్ధ మధ్యమము, ప పంచమము, ద చతుశ్రుతి దైవతము, నీ కైసికి నిషాదము. ఈ రాగం యొక్క స్వరస్థానములు. ఈ మేళకర్త రాగము నుండి ఈరోజు మోహన రాగం గానం చేసుకుందాం. మోహన రాగము సరే గ ప ద స స ద ప గ రే స. ఈ రాగాన్ని పరిచయం చేసుకుందాం. ముందుగా కొద్దిగా హరికాంబోజి రాగం కృతి గానం చేసుకుందాం.
రామనన్ను బ్రోవర రామానన్ను బ్రోవర రామానన్ను బ్రోవర ప్రేమతో లోకవే రామానన్ను బ్రోవర ప్రేమతో లోకవే రామానన్ను బ్రోవర. చీమలో బ్రహ్మలో శివకేశవాదులలో ప్రేమ మీర చెలగియుంటే బిరుదు వహించిన సీత రామానన్ను బ్రోవర ప్రేమతో లోకవే రామానన్ను బ్రోవర. ఈ మేళకర్త రాగంలోని జన్యరాగం మోహన రాగం. సరిగ పద స సద పగరి స. ఈ రాగాన్ని ఔడవ రాగం అని చెప్తారు. స షడ్జం, రే చతుశ్రుతి రిషభము, గ అంతర్గాంధారము, ప పంచమము, ద చతుశ్రుతి దైవతము. ఈ రాగం యొక్క స్వరస్థానములు. ఈ రాగంలో ఒక గీతం వరవీణ. ఈ గీతాన్ని మూడు కాలాల్లో గానం చేసుకుందాం. గ గ ప ప ద ప సా స రి స the the ప ద ప గ గ రే గ ప ద స the the ప గ గ రే గ గ ద ప గ ప గ గ రే స గ గ గ గ రే గ ప గ ప ప గ గ ద ప the the ప స స ద గ రి రి స స ద స the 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 ప గ ప ద స ద ప ద ప గ గ రే స స రే గ గ గ రే ప గ రే స రే స గ రే స రే రే స స. వరవీణా మృదుపాణి వనరుహలోచనురాణి సురుచిర బంబరవేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభగుణలోల నిరత జయప్రదశీల వరదా ప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసీజాసన జనని జయ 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 ప్రదశీల. ఇలా వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.